పెరుగుతున్న భారం మొయ్యలేని ఆనందం అంటూ శ్రీమంతపు ఫొటోస్తో అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసిన జోర్దార్ సుజాత. అందరికీ తెలిసిన విషయమే, జబర్దస్త్ ద్వారా ఈ జంట ప్రేమించి మరి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైనప్పటి నుండి ప్రతి పర్సనల్ విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చినప్పటికీ సుజాతకి సంబంధించిన ప్రెగ్నెన్సీ న్యూస్ ఎంత వైరల్గా మారుతున్నా ఈ విషయాన్ని మాత్రం ఏ ఒక్కరూ నోటెంట చెప్పిందే లేదు. కానీ ఇప్పుడు హఠాత్తుగా కొంతమంది బంధుమిత్రులు, కుటుంబ సభ్యుల మధ్యన ఎంతో గ్రాండ్గా అయితే శ్రీమంతపు వేడుకలు జరుపుకుంటూ ప్రెగ్నెన్సీ బేబీ బంప్స్ లుక్స్తో, మెటర్నిటీ ఫోటో షూట్స్తో అందరినీ ఆకట్టుకుంటూ ఎంతో ట్రెడిషనల్ వేర్లో అయితే తను మొదటిసారిగా తన ప్రెగ్నెన్సీ లుక్స్ని షేర్ చేసుకుంటూ రావడంతో నెటిజన్స్ అయితే బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు. ఈ సందర్భంగానే జోర్దార్ సుజాత అలా రాకేష్ జంటలు అయితే ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ, మేము తల్లిదండ్రులు కావడానికి ఇంకొన్ని గడియలు మాత్రమే ఉన్నాయి. ఈ సమయంలో మేము బెస్ట్ పేరెంట్స్ కావాలని మీరు ఆశించండి, అలానే మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ మాకు కావాలి అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకోవడంతో నెట్టింట ఈ ఫొటోస్ వైరల్గా మారుతున్నాయి. వాటిని చూసిన నెటిజన్స్ అయితే కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.